Hello guys, good morning. ఇవాళ నా డే సిక్స్ అండి వెయిట్ లాస్ సిరీస్లో. సో ఫస్ట్ మన వాష్రూమ్ ఫినిష్ అయిన తర్వాత మన వెయిట్ చెక్ చేసుకొని మంచిగా హాట్ వాటర్ తీసుకున్న తర్వాత వాకింగ్ స్టార్ట్ చేసుకోవాలి. సో నా వాకింగ్ ఫినిష్ అయిపోయింది. సో తర్వాత హాట్ వాటర్ తీసుకున్నాను. సో ఇప్పుడు నా లంచ్ మెనూ ఏంటో చూపిస్తాను రండి. లెవెన్ అయిపోయిందండి. సో లెవెన్ ఓ క్లాక్కి మన ఫస్ట్ మీల్ తీసుకుంటాం కదా, మన ఫస్ట్ మీల్లో భాగంగా ఇవాళ నేను తీసుకుంటుంది ఏంటంటే ఫిఫ్టీ గ్రామ్స్ ఏంటంటే రైస్ అండి. తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ వచ్చి soybean curry, one omelette, hundred grams దొండకాయ కర్రీ తీసుకున్నానండి. తర్వాత క్యారెట్ తీసుకున్నాను, పచ్చిగా ఉండింది. అండ్ ఒక ten or twenty grams curd తీసుకున్నాను నార్మల్లీ తినటానికి. సో వన్స్ లంచ్ ఫినిష్ అయిన తర్వాత వన్ అవర్ గ్యాప్ తీసుకొని లెమన్ వాటర్ తీసుకున్నాను విత్ సబ్జా సీడ్స్. అండ్ తర్వాత four o'clock again sweet cravings వస్తే కొంచెం డార్క్ చాక్లెట్ ఒక్కటి ఉంటే ఒక్కటే ఒకటి తీసుకున్నాను. అండ్ తర్వాత నెక్స్ట్ వచ్చి మనకి అగైన్ సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి సెకండ్ మీల్ స్టార్ట్ అయిపోద్ది కదా. ఇవాళ సెకండ్ మీల్లో భాగంగా egg dosa only one and beetroot curry, peanut chutney. ఇది నా సెకండ్ మీల్. సో ఇలా నా మీల్స్ ఎండ్ చేశాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.